హలో అండి అందరికీ, welcome back to our channel. నేను మీ chirala telugu ammayini. ఇవాళ వచ్చి సండే స్పెషల్ మార్కెట్ అండి. ఫిష్ మార్కెట్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి ప్రతి ఒక్కటి కూడా మనకి ఫ్రెష్గా అలాగే బతికినవి అయితే ఉంటాయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా మనకి ఇవైతే ఏ సముద్రపు అయితే కాదండి, కొన్ని అంటే కొన్ని సముద్రపు ఉంటాయి, అంటే తక్కువగా ఉంటాయి, కానీ కొన్ని ఏటి ఉంటాయి అనమాట. అంటే చాలామంది మా ఇక్కడ వచ్చేసి సముద్రం తక్కువగా తింటారు, ఏటి ఎక్కువగా తింటారు. కాబట్టి చాలా వరకు సముద్రపు తక్కువగా ఉంటే ఏటి ఎక్కువగా ఉంటాయి. చూస్తున్నారు కదా, అసలు ఫిష్ మార్కెట్ చాలా అసలు కలకలలాడిపోతుంది. అసలు ఎంత జనం ఉన్నారో చూస్తున్నారు కదా. ఈ రీసెంట్గా వచ్చేసి ఇక్కడ షెడ్ కూడా వేశారంటే, ఇంతకుముందు చూసిన వీడియోలో మీకు షెడ్డు అదంతా ఏమీ లేదు. ఇప్పుడైతే రీసెంట్గా అయితే షెడ్ కూడా వేసుకున్నారు వీళ్ళు. చాలా బా అసలు ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుంటాయి. అంటే వీళ్ళకి ఎండ అలాగే వాన వచ్చినా కూడా వీళ్ళకి ఇబ్బంది లేకుండా షెడ్ కూడా అయితే వేసుకుంటే అంత ఫుల్ జనం వస్తారు కాబట్టి వీళ్ళు అంత షెడ్లు అవన్నీ కూడా అయితే వేసుకున్నారండి. చూస్తున్నా ఇక్కడ వచ్చేసి కొరసోళ్ళు, అలాగే బొచ్చలు, ఎర్రగండ్లు, మొయ్యి చేపలు, జిలేబీలు, పక్కీలు ప్రతి ఒక్క ఐటము దొరుకుతాయండి. వీటి దీంట్లో అయితే ఇంకా నాకు కొన్ని పేర్లు కూడా తెలియవు సరిగ్గా. తెల్ల చేపలు అన్నీ ఉంటాయండి. ఇక్కడ కొరసలు అయితే అసలు అవి కొట్టుకుంటూ ఉంటాయండి. మనం తోమినా కూడా రుద్దినా కూడా ముక్కలు ఇంకా కదులుతూనే ఉంటాయి, అంత స్ట్రాంగ్గా ఉంటాయి అవి. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటాయి కొరసళ్ళు. చూస్తున్నా కదా, ఎక్కడ చూసినా కూడా అసలు కదులుతూనే ఉన్నాయి అవి. ఇక్కడ వచ్చేసి రొయ్యలు చూసారు కదా, ఎంత పెద్దగా ఉన్నాయి, ఫ్రెష్గాను చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మీరు ఎవరైనా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఊర్లో కూడా ఇలాగే అమ్ముతారా? మీ ఉంటే కనుక నాకైతే కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే మనకి ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చి నత్తలండి. నేను ఇక్కడే చూశాను. మా సైడ్ అయితే అసలు నత్తలు అవి ఏమి ఉండవు, కానీ ఇక్కడైతే దొరుకుతాయి. అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే దొరకవు, కానీ ఇక్కడ మాత్రం దొరుకుతాయి నత్తలు. ఇక్కడ తింటారంట, కానీ మా అసలు నాకు తింటారని కూడా తెలియదు. ఇక్కడికి వచ్చేంతవరకు కూడా నాకు చూసేంతవరకు నాకు తెలియదు అసలు నత్తలు తింటారని కూడా. ఇక్కడ వచ్చేసి ఎండు చేపలు, చికెను, మటను, ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ మార్కెట్లో. వచ్చేసి మనం సండే వచ్చామంటే ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే మనం అన్నీ తీసుకుని వెళ్ళొచ్చు. ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతాయి. చూస్తున్నాం కదండి, ఏది ఎంత బాగున్నాయో ఫ్రెష్గా అన్నీ కూడా. మీ సైడ్ కూడా ఇలాగే ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ మన సండే బ్లాగ్ వ్లాగ్ వచ్చేసి. Thank you for watching. Bye bye.